మన దేశానికి శత్రువులు ఎక్కడో ఉండరు సార్ నాగార్జున గారు, మన దేశంలోనే ఉంటారు. ఈ క్లిప్పు చూడండి.
Then you should believe some of the things. మీకు యాపిల్ ఫౌండర్ ఉన్నాడు కదా, ఆయన ఇక్కడుండే ఒక బాబా దగ్గరికి వచ్చాడు. కారు డిక్కీలో ఎతికితే ఒక యాపిల్ పండు దొరికింది. అది బాబాకి ఇచ్చాడు. బాబా కొరికి ఇచ్చాడు. ఇప్పుడు యాపిల్ సింబల్ అది.
stevejobs India వచ్చి ఎవరో బాబాని కలిసి కారు డిక్కీలో ఉన్న యాపిల్ని ఆయనకి సమర్పిస్తే ఆయన దాన్ని కొరికి ఒక మొక్క తిని తిరిగి స్టీవ్ జాబ్స్కే ఇచ్చాడంట. వాళ్ళు ఆ కంపెనీకి యాపిల్ అని పేరు పెట్టడానికి కారణం అదే అని, ఆ పేరు మూలంగానే ఆ కంపెనీ ప్రపంచంలోనే నెంబర్ వన్ స్థాయికి ఎదిగింది అన్నట్లుంది మనోడి వాదన.
నేనేమంటానంటే,
ఈ బాబాకు మించిన శత్రువు మన దేశానికి ఎవరైనా ఉన్నారా అని. ఏ ఆ యాపిల్ ఏదో నాకో మీకో లేదా మా తాతకో మీ తాతకో ఇవ్వచ్చుగా, ఆ కంపెనీ ఏదో మనమే పెట్టుకునేవాళ్ళంగా. మన దేశానికి ఎంత డబ్బులు వచ్చేవి, ఎంత పేరు వచ్చేది. మన దేశానికి ఇంత నష్టం చేసిన ఈ బాబాని ఏమనాలి? సరే, చేస్తే చేశాడు, అమెరికా వాళ్ళకి యాపిల్ కొరికి ఇచ్చాడు. మన దగ్గర బత్తాయిలకి కొదవే లేదు కదా. అందరూ అదే ఎక్కువ అవే కదా. దాన్ని కొరికి యాపిల్లా కొంచెం కాకపోయినా కావాలంటే సగం తినేసి మనకివ్వచ్చుగా. పోనీ మీకు నాకు కాకపోయినా ఏ అంబానీకో ఏ అదానీకో ఇవ్వచ్చుగా. యాపిల్ అంతా మోస్ట్ వాల్యుబుల్ కంపెనీ అవ్వకపోయినా రెండో ప్లేసులో అన్నా మన బత్తాయి కంపెనీ ఉండేదిగా.
వినటానికి విల్లింగ్గా ఉంటే శ్రీకృష్ణుడు భగవద్గీతలో అర్జునుడికి ఇంత చెప్పాడు.
అలా మనం విల్లింగ్గా ఉంటే ఎవడో ఒకడు ఏదో ఒకటి సోది చెప్పడానికి రెడీగా ఉంటారు. అసలు ఈయన చూపిస్తున్న ఆధారం ఏంటా అని కుతూహలంగా వెతికితే ఆ ఆర్టికల్లో ఏముందంటే, యాపిల్ logo మీద ప్రపంచంలో చాలా కట్టుకథలు ప్రచారంలో ఉన్నాయని చెబుతూ ఈ కథని కూడా అందులో పెట్టారు. మనోడేమో ఫస్ట్గా వచ్చిన రిజల్ట్ చూశాడు తప్ప లోపలికి వెళ్ళి చూసి ఉండడు. అంతకు మించి వెళ్ళే కుతూహలం లేదక్కడ. ఒకవేళ వెళ్ళి చూసినా ఆయనకి కావాల్సింది ఇదే కాబట్టి దీన్ని ప్రచారం చేస్తూ ఉండొచ్చు. వీళ్ళ తెలివి ఎలా ఉంటుందంటే, ఎవడు దీన్ని చదవడు, తెలుసుకోడు, ఈ జనాలు మనం చెప్పిందే వేదంలా ఫీల్ అవుతారని భావిస్తూ ఉంటారు. యాపిల్ కంపెనీ లోగోకి ఈ కథకి ఎలాంటి సంబంధం లేదు. ఈ logo design చేసిన రాబ్ జనోఫ్ చెప్పిన దాన్ని బట్టి stevejobs సింపుల్గా అందరికీ అర్థమయ్యేలా అందరికీ తెలిసినదైన logo ఉండాలని చెప్పాడని, అప్పుడు నేను యాపిల్ పండును సూచించానని చెప్పాడు. అలాగే యాపిల్ కొరికినట్లు ఉండేలా డిజైన్ చేయటానికి కారణం కూడా చెప్పాడు. అదేంటంటే చెర్రీ పండు, యాపిల్ పండు, టమాటా చూడటానికి ఒకే విధంగా కనపడతాయి, కానీ వాటిని కొరికి తినటంలో తేడా ఉంటుంది. కాబట్టి యాపిల్ని ఒక బయట కొరికినట్లు పెడితే అది యాపిల్ అని క్లియర్గా అందరికీ అర్థమవుతుందని అలా డిజైన్ చేశాము. అది స్టీవ్ జాబ్స్కి కూడా బాగా నచ్చిందని చెప్పాడు. మరి ఈ స్వామీజీ ఎవడో, ఈ కథలు ఎలా పుడతాయో, ఎక్కడ పుడతాయో అర్థమే కాదు. మన దేశంలో కవులకి కథలకి కొదవే లేదు కదా, సందు సందున సృష్టికర్తలు ఉన్న దేశమాయే. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.